ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి కోరడానికి రావడం జరిగింది అమ్మ ఇక్కడికి. అది మీ అందరూ తెలుసు, ఈ 5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఏ విధమైన కార్యక్రమాలు చేశారో మీ అందరూ చూశారు. మనం ఎక్కడ కూడా పార్టీలు చూడలేదు, రాజకీయాలు చూడలేదు. అర్హులైతే చాలు, అర్హులైన ప్రతి వారు కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం. ఈరోజు జగనన్న అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ రైతు భరోసా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, అలాగే అనేక పథకాలు అందరూ కూడా కేవలం ఒక వైఎస్ఆర్ పార్టీ కాకుండా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అందరికీ కూడా అందించామా. దయచేసి మంచి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం, వాలంటీర్ వ్యవస్థ బ్రహ్మాండం పనిచేస్తుంది. అందుకనే రేపు రాబోయే రోజుల్లో కూడా మరి ఇవన్నీ కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మళ్ళీ కొనసాగుతూ మరెన్నో సంక్షేమ పథకాలు చేయడానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారమ్మా. దయచేసి మీరు ఏదైతే మొన్న జరిగిన 2019 ఎన్నికల్లో జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా మీరందరి తాలూకా ఆశీస్సులు అందించి మంచి మెజార్టీ అందించారో, అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీ అందరూ కూడా మీ బంధువులు కానీ మీ అందరికీ కూడా చెప్పి మరలా జగనన్న మనందరం చేసుకోవాలి. ఎందుకంటే జగనన్న ఉంటేనే ఈ పథకాలన్నీ కొనసాగడం కాకుండా మంచి జరుగుతుంది ఈ రోజు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల కాలంలో మాకంటే మీకే బాగా తెలుసు. ఎందుకంటే ఎక్కడ మనం పార్టీలు చూడకుండా చేస్తున్న కార్యక్రమం, వాళ్ళు వైఎస్ఆర్ ఇంకో పార్టీ ఇంకో పార్టీ అని చూడకుండా చేస్తాం. అందుకనే జగనన్న ఒక మాట ఇచ్చాడంటే మాట తప్పడం సంగతి మీ అందరూ కూడా తెలుసు. అందుకని మళ్ళీ అలాంటి నాయకుడిని మనందరం తెచ్చుకోవాలంటే మీ అందరి తాలూకు ఆశీస్సులు అందించాలమ్మా. అందుకని రేపు జరగబోయే ఎన్నికల్లో మరి రెండు, ఒకటి ఎంపీ అయిన బూడి ముత్యాలనాయుడు గారికి ఒక ఓటు, నాకు కూడా ఒక ఓటు, 2 ఓట్లు కూడా మరి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మీ అందరి తాలూకు ఆశీస్సులు అందించడమే కాకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీ తండి. అలాగే రేపు రాబోయే రోజుల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ఎమ్మెల్యే అయిన తర్వాత మన గ్రామానికి సంబంధించి చాలా సమస్యలు మన దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మనం నెరవేర్చే విధంగా మేము చేస్తాం. ఎట్టి పరిస్థితులు కూడా మరలా మీరు ఎమ్మెల్యేగా నన్ను చేసిన తర్వాత మళ్ళీ మీకు సేవ చేసే అవకాశాలు మాకు కల్పించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరి ఎంత పెద్ద ఎత్తున